నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం కార్తీక మాసానికి సంబంధించి ప్రతిరోజు కూడా నిత్యము slokalu శివుని అనుగ్రహం కోసం, విష్ణుమూర్తి అనుగ్రహం కోసం కొన్ని slokalu ఇస్తున్నానండి, ఒకసారి చూడండి. కార్తీక మాసం. కార్తీక మాసంలో ప్రతిరోజు పారాయణకు తగిన శివ మరియు విష్ణు slokalu కొన్ని ఇక్కడ ఇవ్వటం జరిగింది. వీటిని తులసి కోట, పూజా మందిరము లేదా ఇంట్లో పవిత్రంగా పారాయణ చేయవచ్చు. శివునకు కార్తీక మాసం slokalu వచ్చేసి ఇక్కడ చూడండి, శ్రీ శివ స్తోత్రం చూడండి ఒకసారి. వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్ని నయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయంచ వరదం వందే శివం శంకరం. ప్రతిరోజు శ్రీ శివస్తోత్రం నిత్య పారాయణకు అనుకూలం. ప్రతిరోజు ఈ శివస్తోత్రాన్ని మనం ఈ 30 రోజుల పాటు చదువుకోవచ్చండి. సెకండ్ వన్ చూడండి, ఓం నమ శివాయ. ఈ మంత్రాన్ని కార్తీక సోమవారం నాడు లేదా ప్రతిరోజు 11 లేదా 108 సార్లు జపించడం శ్రేష్టం, చాలా మంచిదండి. థర్డ్ వన్ చూడండి, మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోమృక్షీయమామృతాత్. కార్తీక మాసంలో రాత్రికాలపు దీపారాధన వేళ ఈ మంత్రాన్ని పారాయణ చెయ్యవచ్చు. అవి శివునికి సంబంధించిన శ్లోకాలండి. విష్ణువుకి కార్తీక మాసం slokalu చూడండి. ఫస్ట్ వన్, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లోం గం గం శ్రీలక్ష్మి నారాయణాయ నమః. ప్రతిరోజు చదువుకోవాలి. సెకండ్ వన్ చూడండి, విష్ణు సహస్రనామ స్తోత్రం. ఇది సంపూర్ణ రూపంలో పారాయణం చేయడం ఉత్తమం అండి, ఉత్తమం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని. అలానే థర్డ్ వన్, ఓం నమో భగవతే వాసుదేవాయ. దీన్ని మనం అని 108 సార్లు నిత్యం జపించవచ్చు. ఇక్కడ చూడండి, రోజు మంత్రం వచ్చేసి 10, 11, 21 రోజు వచ్చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించుకుంటే మంచిదండి. 12వ రోజు వచ్చేసి ఓం కార్తీక దామోదరయ స్వాహ.
అని అనుకోవాలి. 29వ రోజు వచ్చేసి ఓం మృత్యుంజయాయ నమః అని అనుకోవాలండి మంత్రము. 15వ రోజు ఇక్కడ వచ్చేసి ఓం సోమాయ సోమ తనవే స్వాహ అనుకోవాలండి. ఇతర రోజుల్లో వివిధ దేవతలకు విధించినట్లు పూజించవచ్చు. శివ విష్ణువు శ్లోకాలు ప్రాధాన్యతగా చదవచ్చు మనం. ఇక్కడ చూడండి, కార్తీక మాసం ప్రారంభానికి మరియు ముగింపు రోజుల్లో ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఎక్కువగా పారాయణ చేయవచ్చు. ప్రతి ఉదయము శౌచమై అంటే స్నానం చేసండి, శుభ్రమై ఆదిబందో తులసి కోట దగ్గర లేదా పూజా గృహంలో పై శ్లోకాల్లో 1 లేదా 2 పారాయణ చేయటం ఉత్తమ పంచాంగ సంప్రదాయము. ఇదండి నాకు వచ్చేసి శ్లోకాలు. ఇవి ప్రతిరోజు కూడా మనం ఈ యొక్క శ్లోకాల్ని చదువుకొని శివుని యొక్క అనుగ్రహాన్ని, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని కార్తీక మాసం అంతా కూడా నిష్ఠతో చేసుకొని ఆ దేవుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుదామండి. అందరికీ ముందుగా కార్తీక మాస ప్రారంభ శుభాకాంక్షలు అండి. ఈ నెల రోజులు మొత్తం కూడా మీరు నిష్ఠతో ఈ వీడియోలో ఉన్న శ్లోకాలు ఏదో ఒకటి కుదిరితే ఒకటి కానీ రెండు కానీ తీసుకొని మంచిగా చదువుకొని ఆ దేవుడి యొక్క అనుగ్రహం పొందండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.